కుక్కకైనవీశ్వాసం ఉంటుంది, అసలు వీళ్ళకు ఉండదు. సిగ్గు శరం ఏమీ ఉండదు అసలు. ఎప్పుడు చూడు ఆ సిగ్గు శరం ఉండదు. ఎన్నిసార్లు మోసం చేస్తారో, ఎన్నిసార్లు మోసం చేస్తారో.
అది గొడుగు నాకు గుద్దుకుంటుంది.
గొడుగు వద్దంటే వినలేదన్న నువ్వు. అటేటు మరి
అది బాగుంది, దాంట్లో ఎండిపోయింది.
సరదాగా ఈరోజు సండే మా వెంచర్లో చాలా రోజులైంది. అన్నాన్ హాయ్,
ఇవి అడవి ద్రాక్షాలు కదా, నేను తినేదాన్ని చిన్నప్పుడు. ఇవి పండు పండు అంటే బాగుంటుంది.
తినేవావి.
అమ్మమ్మతో చెప్పి చేస్తాను. మనకి ఎన్ని రేగ్గాయలు వస్తాయి అన్ని వచ్చి మనకి. ఇవి మన ఇంటి దగ్గర కనపడే పింక్ పూలు గోడ కాడ నుండి బాగుంది కదా పింక్.
హలో.
హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా?
ఇది మైక్ ఆన్ చేసి ఆన్ చేసిస్తున్నాను.
మైక్ అయితే లేదు. ఓకే, ఇంకా పండాయి కదా అడవి ద్రాక్షలు.
ఏవి? నాది? ఏం మాట్లాడిద్ది మా మమ్మీ?
ఇవి అడవి ద్రాక్షలు బాగుంటాయి. చిన్నప్పుడైతే నేను తినేదాన్ని. మన సేమ్ మన గ్రేప్స్ లాగా ఉంటవి.
నాకు కూడా ఒకటి కావాలి.
అన్న నీ గొడుగు జరగనన్ కనిపిస్తా
తినొచ్చా ఇది?
తినొచ్చు
ఏమయ్యదా
తినొచ్చు కదా, నేను తినేదాన్ని. ఇవి పండుతవి, ఇవి పచ్చివి, అవి పండుతవి. బాగుంటాయి చూడు, సేమ్ గ్రేప్స్ లాగా ఉంటవి.
నాకు బాగుంది.
ఎలా ఉన్నాయి?
నాకు మమ్మీ.
ఇంకో చెట్టు ఉంటే చూస్తా,
దా దా దా
లేవు పండుగ, ముందుంటే కట్ చేస్తాను.
అబ్బా నాకు అబ్బో.
భలే ఉంది. మా అన్నని గొడుగు వద్దంటే తీసుకొచ్చిందండి. చూడండి గొడుగు. సో సండే ఈరోజు సరదాగా అలా బయటకు వచ్చామన్నమాట, పిల్లల్ని తీసుకొని. నిన్నటిదాకా ఎగ్జామ్స్ కదా, అన్ననికి కూడా హెల్త్ క్లియర్ అయింది. ఓకే, అండ్ ఈరోజు ఒక విషయం, ఒక వీడియో చూశానండి. మీకు దగ్గరికి వచ్చి మాట్లాడతా. వాళ్ళ పనిలో వాళ్ళు బిజీగా ఉన్నారు.
అదేంటంటే కేరళ అనుకుంటా. కేరళలో కేరళ అంటే మలయాళం అయితే మాట్లాడుతున్నారు వాళ్ళు. ఒక పెద్ద ఆవిడ్ని వాళ్ళ కోడలో మరి ఏమవుతుందో తెలియదు, నాకు అర్థం కాలేదు. ఇన్స్టాగ్రామ్లో చూసా, మంచం మీద కూర్చుంటే సెల్ చూసుకుని పట్ప నెట్టేసిందండి ఆవిడ్ని. పెద్ద పెద్ద ఆవిడ పడాలం పడిపోయిందండి పాపం. మనసుకి ఎంత బాధ అనిపించిందంటే నాకు చాలా చాలా బాధ అనిపించింది. మనసుకి చాలా చాలా బాధ అనిపించిందండి. ఏదైనా సరే నాన్న నువ్వు అటు వెళ్ళిపో. <laughs> ఎంత బాధ అనిపించిందంటే అసలు ఆ పెద్ద ఆవిడ్ని అలా తోస్తే తట్టుకోలేకపోయాను నేనైతే, చూడగానే తట్టుకోలేకపోయాను, అంత బాధ అనిపించింది. ఎవరికైనా అంటే వృద్ధాప్యం వస్తే వాల్యూ లేదా అండి life కి అనిపించింది. పెద్దవాళ్ళు పెద్దవాళ్ళ వయసు వస్తే వాళ్ళకి వాల్యూ ఉండదా అనిపించింది. విలువ విలువ ఇవ్వటం పక్కన పెట్టండి, కనీసం మనుషులు అన్నట్టుగా కూడా చూడకుండా కొంత ట్రీట్ చేస్తున్నారు. నాకు చాలా బాధ అనిపించింది. అండ్ ఎటు పోయినా డబ్బుకు తప్ప విలువ మనిషికి లేదా ఏంటి అన్నట్టుగా అనిపిస్తుంది నాకైతే. డబ్బంటే గుర్తొచ్చిందండి ఒక అసలు కొందరిని నేను చూశానండి, కొందరు కొన్ని చెప్తానండి ఇప్పుడు జరుగుతున్న కొన్ని మోసాల గురించి, ప్రాక్టికల్గా నేను అనుభవించిన మోసాల గురించి మీకు చెప్తాను. అదేంటంటే మరీ ఇంత మోసమా, ఇంత దారుణమా, ఇంత ఘోరమా, మనుషులు అనేవాళ్ళు ఇంత ఘోరంగా ప్రవర్తిస్తారా, కొందరు కొందరు మనుషులు అనేవాళ్ళు ఇంత ఘనంగా ప్రవర్తిస్తారా, కుక్కకైనవీశ్వాసం ఉంటుంది అసలు, వీళ్ళకు ఉండదు అనే రేంజ్కి నేను వెళ్ళిపోయాను. అదేం జరిగిందంటే అండి, కాళ్ళు వస్తున్నాయి నేను కూడా చెప్తా. ఏం జరిగిందంటే కొందరు కొందరు ఎలా ఉన్నారంటే, ఫర్ ఎగ్జాంపుల్ నేను ఒక ఒక వ్యక్తికి డబ్బులు ఏదో అవసరం ఉంటుంది, ఏం చేస్తాడు, నాకు మెసేజ్ చేస్తాడు, నాకు కొంచెం ఒక ఫైవ్ హండ్రెడ్ అర్జెంట్ అలవా అవసరం ఉంది, కొంచెం పంపించవా పంపించరా అండి, నేను మళ్ళీ ఇస్తానండి అంటారు. ఫస్ట్ టైము ఐదు వందలే కా కాబట్టి నేను పంపించేస్తా, ఫర్ ఎగ్జాంపుల్ చెప్తున్నా, నేనంటే ఇంకో వ్యక్తిని అనుకోండి, పంపించేస్తారు. తర్వాత ఒక మూడు నెలల తర్వాత, అన్న అస్సలు చాలా ఇబ్బందిగా ఉంది, ఇంకొక ఐదు వందలు ఇవ్వరా ప్లీజ్, పోయినసారి ఇప్పుడు కలిపిస్తా అంటారు. సర్లే ఐదు వందలే కదా అని ఇస్తా ఉన్నా. కట్ చేస్తే అందరు కాదు, నన్ను అడుగుతున్న వాళ్ళలో అందరు కాదు, కొంతమందికి చెప్తున్నాను నేను ఇది. కొంతమంది నిజంగానే బాధల్లో ఉన్నారు, కొంతమంది అలా కాదు. కొంతమంది ఏం చేస్తున్నారు తెలుసా, ఒకసారి ఒక నలుగురం వ్యక్తులం మేము ఒకే దగ్గర ఉన్నాం కూర్చొని ఉన్నప్పుడు అందరికీ ఒక ఐదు ఒక నిమిషం తేడాతో నలుగురికి మెసేజ్ వచ్చింది అదే వ్యక్తి నుంచి. ఏమని, నన్ను ఐదు వందలు అడిగి, ఇంకొకరిని ఐదు వందలు అడిగి, ఇంకొకరిని ఐదు వందలు అడిగి, ఇంకొకరిని ఐదు వందలు అడిగి, అలాగా వాళ్ళ కాంటాక్ట్లో ఉన్న ఒక వంద మందిని సెలెక్ట్ చేసి ఒక్క రోజులో ఆ వంద మందికి వంద ఐదు వందలు అడిగితే కనీసం యాభై మంది అని ఇస్తారు కదా. ఆ యాభై మందితో ఆ డబ్బులతో జల్సా చేయటం. దాని తర్వాత మళ్ళీ ఒక పదిహేను, మళ్ళీ ఈ లిస్టులోంచి ఆ వంద మంది పక్కన పెట్టేసి మళ్ళీ ఇంకొక వంద మందిని, ఇలాగా ఇలాగ ఇలాగ కొంతమంది తయారయ్యారు. దీనివల్ల నిజంగా సఫర్ అవుతున్న వాళ్ళు, ఫర్ ఎగ్జాంపుల్ మా మా దగ్గర మా మాకు తెలిసిన అబ్బాయి ఉన్నాడు, అసిస్టెంట్ అబ్బాయి. పాపం వాడికి హెల్త్ బాగాలేదంటే వేసాను డబ్బులు అప్పుడప్పుడు, లేదా వాడు అప్పుడైనా అవసరం ఉంటే అడుగుతాడు. వాడికి నిజంగానే వాడు జెన్యున్గా అడుగుతాడు కాబట్టి నాకు తెలిసింది కాబట్టి నేను ఇస్తున్నాను. కానీ అవతల వాళ్ళు నిజం చెప్తున్నారో అబద్ధం చెప్తున్నారో ఇలాంటి సిచ్యువేషన్స్ వల్ల వేరే వాళ్ళకి నిజమైన సహాయం కూడా అందకపోవచ్చు పోతుందేమో అని అనిపిస్తుంది నాకు. సో అలా మీరు ఎప్పుడైనా సఫర్ అయ్యారా? మీకు ఎప్పుడైనా ఇలా జరిగిందా? ఇది నాకు జరగలేదండి, ఒక వ్యక్తికి, నాకు తెలిసిన అబ్బాయికి జరిగి, మా ఫ్రెండ్కి జరిగితే వాడు నాకు చెప్పాడు అనమాట, ఇట్లా ఇదిగో చూడు ఇలా జరుగుతుంది అని చెప్పేసి. నేను స్టన్ అయ్యా. సో నాకైతే ఏం జరగలేదు, నేనైతే మోసపోలేదు, కానీ అలా మోసపోయిన వ్యక్తిని అయితే నేను చూసా. ఇంత ఘోరమా అండి? చాలా చాలా చాలా. అసలు వాడైతే ఆ రోజు ఎవరైతే ఆయన్ని ఇట్లా మోసం చేస్తున్నారని తెలిసిందో, తెలిసిన తర్వాత ఇట్లా డబ్బులు అందరినీ ఎట్లా మెసేజ్ పెడుతున్నారు, నీకు అట్లా మెసేజ్ పెడుతున్నారు, అందరి అందరికీ ఏంటి ఎవరికి చెప్పొద్దు అన్న మాట ఎట్లా అంటున్నారు, ఎవరికి చెప్పకు నేను నిన్నే అడుగుతున్నా, ప్లీజ్ ఏమనుకోవద్దు, మళ్ళీ పరువు పోతుంది అన్న మాట మెసేజ్ చేస్తారు. దానివల్ల వీళ్ళు ఎవరికి చెప్పుకోవట్లేదు. అట్లా చాలాసార్లు అబ్బాయి ఇచ్చాడంట అండి, అలా మోసపోయాడంట. ఆ అబ్బాయి నాకు చెప్పుకున్నప్పుడు ఎట్లా ఎట్లా అన్నాడంటే, సిగ్గు శరం ఏమీ ఉండదు అసలు, ఎప్పుడు చూడు సిగ్గు శరం ఉండదు, ఎన్నిసార్లు మోసం చేస్తారో ఎన్నిసార్లు మోసం చేస్తారో, ఈ డబ్బు తప్ప ఇంకా వ్యాస వ్యవహారం డబ్బు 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 డబ్బుతో డబ్బు కోసం ఎన్నైనా చేస్తారు, ఎంతైనా దిగజారుతారు. అసలు ఇలాంటి ఇలాంటి వ్యక్తులు నా ఫ్రెండ్ లిస్ట్లో ఉండడానికి నేను సిగ్గుపడుతున్నా అని చెప్పేసి అతను నాతో అనడం జరిగింది. తర్వాత నేను ఒకటైతే చెప్పా, తెలిసిన తర్వాతనే జాగ్రత్త పడాలి కాబట్టి ఎవరికైనా సహాయం చేయడంలో తప్పులేదు, కానీ ఆ సహాయం కరెక్ట్గా అందుతుందా లేదా అని తెలుసుకోవడం కూడా బాధ్యత ఉంటుంది. అది ఎలాగైనా తెలుసుకోవాలి. ఒకవేళ తెలిసిందనుకో సైలెంట్గా ఇంకోసారి వాళ్ళకి వాళ్ళు మిస్టేక్ చేస్తే పక్కన పెట్టేయడమే అంతే, ఇంకా అంతకు మించి మనం ఏం చేయలేం కదా అని చెప్పేసి అన్నమాట. సో అది అక్కడ ఉయ్యాలు అదంతా అంటుకుంటుంది కదా. సో అదనమాట అండి. అమ్మ వద్దు నాన్న అటు వాళ్ళకు అక్కడ ఉయ్యాలు ఊగుతున్నారు, కనిపిస్తుందా? మా వాళ్ళు ఉయ్యాలు ఊగుతున్నారు అక్కడ. యోధా ఏదో ఫోటోలు దిగుతుంది అక్కడ. ఇలాంటి మోసాలు జరుగుతూ ఉంటాయండి, జాగ్రత్త. ఇంకోటి ఏంటంటే కొంతమంది నిజంగా బాధపడుతున్నారా లేదా అని తెలుసుకోవడం చాలా కష్టమే. ఒక ఒక్కొక్క లేదా మరీ ఘోరం, వంద రూపాయలు రెండు వందలు కూడా రెండు వందలు కూడా అడుగుతున్నారు, వంద కూడా అడుగుతున్నారు ఫోన్లు చేసి. అలాగా ఒక ఐదు వందల మందికి ఐదు వందలు వందలు కాంట్రాక్ట్లో అందరికీ ఒకేసారి మెసేజ్ పోతుంది. అసలు ఈ విధంగానా, ఇంత ఘోరంగానా అనిపిస్తుందండి నాకైతే. నేను నాకు బ్యాచిలర్గా ఉన్నప్పుడు నాకు డబ్బులు అవసరం ఉండేది, రూమ్ రెంట్ కట్టుకోవడానికి ఇబ్బంది అయ్యేది నాకు మధుకి. అప్పుడు నేను అడిగేవాళ్ళం, డమరుకం డైరెక్టర్ డమరుకం డైరెక్టర్ గారు శ్రీనివాస్ రెడ్డి గారు అని, డమరుకం సినిమా నాగార్జున గారి సినిమా డైరెక్టర్ శ్రీనివాస్ రెడ్డి గారు, అన్న అన్నకి శ్రీనివాస్ రెడ్డి అన్నయ్య గారు అంటాము. అన్నయ్య గారికి, అన్నయ్య మాకు ఇట్లా రెంట్కి అవసరం ఉందన్నయ్య అంటే ఖచ్చితంగా పంపించేవారు, మాకు రెంట్కి డబ్బులు పంపించేవారు. ఒక పూట అన్నం ఆకలి అవుతుంది మాకు ఇలా తినాలని ఉందంటే షూటింగ్ కావాలన్నయ్య అంటే జిత్తనే చెప్పేవాడు. జిత్తనే అప్పుడప్పుడు ఐదు వందలు ఆరు వందలు ఇస్తూ ఉండేవారు. నాకు గుర్తుంది వాళ్ళ పేర్లతో సహా. మనం మనం ఏం మనకి అవసరాన్ని బట్టి తీసుకోవడం తప్పులేదు, కానీ మీ అవసరం తీరిపోయిన తర్వాత కూడా ఒకవేళ వాళ్ళకి ఇవ్వాల్సిన డబ్బులు ఇవ్వకపోతే మూర్ఖత్వం అండి. మీ అవసరానికి కావాల్సినప్పుడు తీసుకొని, మీకు కావాల్సినప్పుడు తీసుకొని తర్వాత ఇవ్వకుండా తిప్పించుకొని లేడని చెప్పించి సిగ్గు అనిపించదా అండి? కొంతమందికి అది సిగ్గు కూడా అనిపించదు, అట్లా కూడా చేస్తారు కొందరు. సో డబ్బుతో చాలా వస్తాయి, బట్ కానీ డబ్బుకు నేను ఎంత విలువాలో అంత విలువిస్తాను, దాంతోపాటు బంధాలకి కూడా ఎక్కువ విలువిస్తూ ఉంటాను. ఈరోజు చేసిన వీడియోలో నాకు చాలా బాధ అనిపించింది, పెద్ద ఆవిడది ఒకటి, నెక్స్ట్ ఇలా మోసపోతున్న దాని గురించి కూడా మీతో చెప్పాలనిపించిందండి. ఈ వీడియో నిజమనిపిస్తే షేర్ చేయండి, లేకపోతే లేదు, సరేనా అండి? Thank you so much అండి. Happy Sunday. యోధా యోధా ఒకసారి నీ డ్రెస్ చూపిద్దా. యోధా వస్తుంది. యోధాకి ఈ గడ్డిలో అవి కుచ్చుకుంటాయి కదా నల్లవి, వద్దంటే వాళ్ళు వెళ్ళిపోయారు అక్కడికి. రండి ఇటు వెళ్దాం. యోధా ఫ్రాక్ వచ్చేసి సుజీ కలెక్షన్స్లో తీసుకున్నామండి. తన ఇన్స్టాగ్రామ్ ఐడి ట్యాగ్ చేస్తాం మీకు. మమ్మీ చిన్నగాగో అంటినియా అమ్మయ్యా. హ్యాపీ సండే చెప్పు అందరికీ. అనంద్ గారు హ్యాపీ సండే చెప్తున్నా. బిర్యానీ తిన్నాం చేసుకొని కుమ్మేసాం బిర్యానీ బిర్యానీ అయితే కుమ్మేసాము. గొంతు నొప్పి తగ్గిందా? మరి ఎందుకు తిన్నావు బిర్యానీ నువ్వు?
తినబుద్ధయింది.
నేనేమని చెప్పినా గొడుగు తీసుకురావద్దు, నేనే మోయాల్సి వస్తుందని చెప్పినా.
అవును.
అలానే తెచ్చిన.
ఎంత తెచ్చావు? ఇగో.
మమ్మీ దా దా ఊరుకో.
ఎందుకు ఎందుకు రకాలి?
అది చేసుకో.
ఎందుకు అంత ప్రేమ అనురాగాలు ఆప్యాయతలు సండే రోజు వచ్చే మీకు? బాగా నేను వండి పెడితే తినా.
అవును,
ఖాళీ ఉంది,
మేడం మీరు భర్త వండి పెడుతుంటే మీరు తింటున్నారు కదా, మీకు ఎలా అనిపిస్తుంది?
హ్యాపీగా ఉంది. రెగ్యులర్గా నీ మార్నింగ్ టైంలో నేను వండుతా, ఈవినింగ్ మీరు
మరే
నా ఫోన్ అక్కడ ఉంది.
వండుతారు అంతే.
ఏ నిజంగానే ఇరుక్కున్నా కానీ రాదు నీ
లే అనండి రామన్నా.
హెచ్చు చేద్దాం జరుగు.
ఏం చేస్తా
చూడండి ఎంత సన్నగా ఉందో.
మార్నింగ్ టైంలో టీలు టిఫిన్లు వంట మొత్తం నేను చేస్తా, ఈవినింగ్లో మీరు చేస్తారు, అంతే రొటీన్.
నేను మళ్ళీ లావయ్యా కదండి, మొన్న ఈ మధ్య సన్నగా Chandu గారు అన్నారు, మళ్ళీ లావయ్యా కదా. లావు తగ్గనా?
కామెంట్స్ చదివి లావయ్యాం.
తగ్గనా లావు?
తగ్గండి,
family family కామెంట్స్ చదివి లావయ్యాం, మళ్ళీ బక్కగా అవుతాం.
వాకింగ్ చేయట్లే మెయిన్, అందుకే
పట్టుకో
పట్టుకోను
లావయ్యారు.
మమ్మీ. ఏం చేయి, ఇన్స్టాగ్రామ్ చేద్దామా?
నేను కూడా వాకింగ్ చేద్దాం అనుకుంటా కానీ చెయ్యను, ఒక్కదానికి రాబుద్ది కాదు, బోరు కొట్టింది
ఏం సాంగ్ సెలెక్ట్ చేసావు?
నేనే
వాకింగ్ ఒక్కదానికి రావాలంటే. ఆల్రెడీ తెచ్చుకో.
అది సోలో సాంగ్ చేయాలిగా, చేయనా
చేపియండి. చెప్పినా వినవా. ఓ
ఎందుక నన్ను గొడుగు తీసుకొచ్చింది, ఇది నీ మొయ్యను.
డాడీ, మీ పెళ్ళప్పుడు మీరు ప్రీ వెడ్డింగ్ షూట్ చేయలే కదా?
అమ్మా? ప్రీ వెడ్డింగ్ షూటా మాకా?
చేయలే కదా? ఇప్పుడు ఆఫ్టర్ వెడ్డింగ్ షూట్ చేయండి, బాగుంటుంది నిజంగానే.
అయ్యయ్యో ఎందుకు అడుగుతావులే. ఆఫ్టర్ వెడ్డింగ్ షూట్ అంట.
అప్పుడు పెళ్ళంటే కొంచెం భయము బాధ, అమ్మో
మా అమ్మని చూడాలి పెళ్ళిలో. అమ్మో
పెళ్ళంటే అప్పుడు భయము బాధ, వదిలిపెట్టేటో ప్రపంచానికి వెళ్ళిపోతున్నామని ముఖం అంతా మార్చుకొని ఉంటాను నేను.
వాటర్.
ఏంటనే
సో బాయ్ అండి, have a nice day, happy Sunday, take care, జాగ్రత్తగా ఉండండి.
యోధా, ఇప్పుడు పెళ్ళిళ్ళు చేసుకునే వాళ్ళైతే మంచిగా మేకప్ వేసుకొని హాయిగా నవ్వుతూ ఫొటోస్
బాయ్ అండి. బాయ్ చెప్తురండి పాపలు.
Bye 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 bye
దిగుతున్నారు అని చేస్తున్నారు. అప్పుడు భయంతో అసలు ఏ ఫోటోలు కాదు బయటికి కూడా వెళ్ళే వాళ్ళం కాదు.
ఎంత బాయ్ చెప్పండి
బాయ్ అండి.
bye bye bye
అన్న, బాయ్ చెప్పురా.
బాయ్.
ఎందుకని అసలు గొడుగు ఏది?
మొక్క మీద వచ్చి వస్తుంది. ఓ ఇటు ఎండ వస్తుంది కదా, ఇటు మంచిగా కనపడుతుంది. జరుగు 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 ఇటు ఇక్కడ.
ఫోన్స్ అన్నాను, వాటర్ ఫోన్స్ అనండి.
ఆ పాట చిన్నప్పుడు మిన్ని అక్కకి చేశాను నేను, నీవని నేనని వేరుగాలే. ఆ పాట చేయాలి ఇప్పుడు ఇన్స్టాగ్రామ్లో మా యోధకి.
డాడీ జిల్లాపురు
తీసుకొచ్చాం మనం సంపాదించిన జలపురుగులు అవన్నీ.
హైదరాబాద్ నుండి తీసుకొచ్చేవారు
హైదరాబాద్ నుంచి.
అవి ఉంటే లక్ష్మీదేవి అంట, ఆ నుండి పట్టుకొచ్చుకున్నాను అన్న.
హైలైట్ ఏంటంటే మళ్ళీ హైదరాబాద్కి షూటింగ్ ఉన్నప్పుడు కూడా తీసుకెళ్తాం మేము.